అందరికీ నమస్కారం మిత్రులారా. లాస్ట్ వీడియోలో మనం ఎస్ఎల్డి గురించి చెప్పుకుంటూ ఆపాం, వీడియో పెద్దదైపోయింది. ఫ్యాట్ అంటే మన లివర్లో ఫ్యాట్ అనేది ఎక్కువ డిపాజిట్ అవుతూ ఉంటుంది. కారణాలనే మనం మాట్లాడుకున్నాం. డిపాజిట్ అయినటువంటి ఫ్యాట్ని లివర్ బయటకు పంపించలేకపోతే దాని స్వెల్లింగ్ వస్తూ ఉంటుంది. ఎంతకాలం ఉంచుకుంటుంది? ఎందుకంటే లివరు ఫ్యాట్ని స్టోర్ చేసుకునే ఆర్గన్ కాదు, అందుకని దాన్ని బయటకు పంపించాలి కదా అని అది చేస్తుంటే అది ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది. దాన్ని హెపటైటిస్ అంటారు, జాండిస్. అప్పుడే మీ గోళ్ళు ఎల్లో కలర్ కావడము, నాలిక ఎల్లో కావడము, అలాగే కంటి పాప కళ్ళు ఎల్లో కలర్ కనిపించడము, ఇవి కనిపిస్తుంటాయి. ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది చాలామందికి. జాండీస్ ఎప్పుడూ ఉంటుంది ఒక విధంగా చెప్పాలంటే. ఈ మందులు వాడినప్పుడు ఏదో కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంటుంది, మళ్ళీ వస్తుంది. నిజం చెప్పనా, జాండీస్కి మందులు లేవు, డైట్ ద్వారా తగ్గించుకోవాలి. కాబట్టి ఆ హెపటైటిస్ వస్తుంది. ఇది ఒక రిక్వైర్డ్ టైం వరకే ఉండాలి. ఒక స్టేజ్ దాటేసరికి ఈ ఇన్ఫెక్షన్ వల్ల మీ లివర్లో ఉన్నటువంటి సెల్స్ డ్యామేజ్ అయిపోయి అక్కడ ఒక ఫైబ్రస్ టిష్యూ ఫామ్ అయిపోతుంది. ఫైబ్రస్ టిష్యూ అంటే సెల్స్ డ్యామేజ్ అయిపోయి ఇంకా అంటే మనకి ఎప్పుడైనా దెబ్బ తాకింది అనుకోండి, ఏదైనా కట్ కావడం అటువంటిది ఏదైనా అయితే అది ఏదో మనం చేసి మానుతుంది. మానినా కానీ దాని పక్కన ఉన్నటువంటి స్కిన్ ఉన్నంత మెత్తగా అక్కడ ఉండదు, కొంచెం గట్టిగా ఉంటుంది. అంటే ఆ సెల్స్ అనేటివి గట్టిపడిపోతాయి, స్టిఫ్ అవుతాయి. దీన్ని ఫైబ్రోసిస్ అంటారు. మీ లివర్లో కొంత భాగం ఫైబ్రోసిస్గా మారుతుంది, అంటే అక్కడ యాక్టివిటీ ఉండదు. ఇంకా యాక్టివిటీ లేకపోతే లివర్లో కొంత భాగం పనిచేయదు, పూర్తిగా పనిచేయదు, దాన్ని ఫైబ్రోసిస్ అంటారు. దాని నెక్స్ట్ స్టేజ్ మీకు సిర్రోసిస్ అంటారు. సిరోసిస్ అంటే స్కార్ టిష్యూ ఫామ్ అయిపోతుంది అంటారు. ఫైబ్రోసిస్ అంటే కాస్త మీకు స్కిన్ మీద ఇప్పుడు అదే చెప్పుకున్నాం, ముందే చెప్పుకున్నాం, కట్ అయితే ఏదైనా దెబ్బ తగిలితే ఏదైనా ఉంటే అది కొంచెం మొద్దుగా ఉన్నప్పటికీ స్కిన్ కలర్లోనే ఉంటుంది కొంత, ఓకే. స్కారింగ్ అంటే కాలిపోయింది అనుకోండి, ఎప్పుడైనా మీకు స్కిన్ కాలిపోతే ఎలా ఉంటుంది, ఆ కలర్ బ్లాక్ అయిపోయి మచ్చ అలా కనిపించేస్తూ అది ఇంకా పనిచేయదు దానికి, అంటే ఏం చేసినా పనిచేయదు, మాడిపోయినట్టే అనమాట. ఆ విధంగా మీ లివర్ సిర్రోసిస్ సిర్రోసిస్కి వచ్చిందంటే అది ఫెయిల్ కాబోతుందనే అర్థం. ఇటువంటి కండిషన్లో ఉంటే డాక్టర్లు లివర్ ట్రాన్స్ప్లాంట్కి మీరు రెడీగా అండి అని చెప్తారు. ఐదు నుంచి పది లక్షల రూపాయలు రెడీ చేసుకోండి అని చెప్తారు. అది మరి మార్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందంటే చెప్పలేము అని చెప్తారు. అది కండిషన్. ఆ స్టేజ్కి అంత డేంజర్ అంటే ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత పోర్టో హెపాటిక్ సర్క్యులేషన్ కాస్త డ్యామేజ్ అయితే లివర్ నుంచి ఆ ప్రాబ్లం కాస్త హార్ట్కి షిఫ్ట్ అవుతుంది.
మీ బాడీలో ఏమైనా జరగవచ్చు. ఎందుకంటే మీ బాడీకి ఫుడ్ పెట్టేది లివరు, దానికి దిక్కు లేకపోతే ఇంక మీ బాడీ ఎలా పనిచేస్తుంది? పనిచేయదు కదా. అందుకే మీ బాడీలో ఫ్యాట్ పెరగని కారణాలు మనం చెప్పాం. ఫ్యాట్ డిపాజిట్ అవుతుంది, ఎస్ఎల్డి ప్రాబ్లం వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం చేయాలి? మన ఆశ్రమానికి కూడా చాలామంది వస్తారు ఎస్ఎల్డి కేసెస్. దాన్ని అంటే నేనేం ఆల్కహాల్ తీసుకోను సార్, నాకు ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం అని చెప్పి వస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసేది, మనం చెప్పిన లక్షణాలకి కొన్ని మెడిసిన్ చెప్పున్నాం ముందు వీడియోలో, ఆ మెడిసిన్స్ని కట్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి ఆల్టర్నేటివ్స్ ఇస్తాం. ఇప్పుడు బీపీ ప్రాబ్లం ఉందనుకోండి, బీపీకి ప్లస్ కార్డియాక్ మెడిసిన్ ఏదైతే వాడుతున్నారో ఆ మెడిసిన్ కట్ చేసేసి దాని బదులు కాకరకాయ రసం తీసుకోవడం ఒకటి, కోల్డ్ లిప్ బాత్ తీసుకోవడం, బార్లీ వాటర్ తీసుకోవడం, దాని పని దాని పని చేస్తుంది. దానికి యూటిలైజ్, దానికి ఆల్టర్నేటివ్గా ఇది పని చేస్తుంది. పసుపు కషాయం తీసుకోవడం, ఇవి కానీ చేస్తే మీకు ఉన్నటువంటి బ్లాకేజ్లు కూడా క్లియర్ అవుతూ ఉంటాయి కదా, వాటికి మారుస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళకి డోస్ని హైగా వాడేటువంటి డోస్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వస్తాం. ఒకటేసారి విత్డ్రాయల్ చేయకూడదు, ఎందుకంటే విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తే అది ఇంకా డేంజర్. అందుకని వాటిని తగ్గిస్తాం. తర్వాత ఫస్ట్ వాళ్ళని చేసేది మూడు రోజులు ఫాస్టింగ్ మీద పెడతాం, లిక్విడ్ డైట్ మీద పెడతాం. లిక్విడ్ డైట్ మీద పెడితే రెగ్యులర్గా చేయాల్సినటువంటి పని తగ్గడం వల్ల లివర్కి కాస్త విశ్రాంతి దొరుకుతుంది. విశ్రాంతి దొరికి ఎనర్జీ కావాలి, మరి ఫుడ్ ఏమి ఇవ్వట్లేదు మనం, అందుకని ఏం చేస్తుంది, ఫ్యాట్ని మెటబలైజ్ చేస్తూ దాని నుంచి ఎనర్జీ తీసుకోవాలి. ఫ్యాట్ మెటబాలిజం కావాలంటే ఫ్యాట్ని ఖర్చు పెట్టాలి. ఎక్కడో వెళ్ళి ఎత్తుక్కోవడం ఎందుకు, దాంట్లోనే ఉంది కదా ఇప్పుడు ఫ్యాటు. సో ఈజీగా అక్కడే అవైలబుల్ ఉంది కాబట్టి మిషను అక్కడ ఉంది, ఫ్యాట్ అక్కడ ఉంది, బర్న్ చేసేస్తుంది. దాంతో మీకు లివర్లో ఉండేటువంటి ఫ్యాట్ తగ్గడం మొదలవుతుంది, సైజ్ తగ్గిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. అది పొట్టలో ఉన్నటువంటి వాటర్ కూడా డ్రై అయిపోతూ ఉంటుంది. అది చేస్తూ ఉంటే మూడు రోజులు స్ట్రిక్ట్గా చేస్తుంది. చాలామంది మూడు రోజులు డైట్ అమ్మ నేను చేయాలా సార్, నేను చేయలేను సార్, నాకు కష్టం, నేను తినకపోతే ఒక పూట తినకపోతే నేను ఉండలేను, నాకు కళ్ళు తిరుగుతాయి అంటే సరే పర్లేదు చేయండి, మీరు చేయండి, మీకు కళ్ళు తిరిగితే ఫుడ్ ఇచ్చేస్తామని చెప్తాం. కష్టం మీద హాఫ్ డే చేస్తారు, వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తుంది. అప్పుడే చాలా హాయిగా ఉంది కదా అని మూడు రోజులు అయిపోయిన తర్వాత నార్మల్ డైట్కి వస్తారంటే నేను రానంటారు. కంటిన్యూ చేస్తాను సార్, బాగుంది సార్ నాకు ఇది, నేను రెండు రోజులు కంటిన్యూ చేయొచ్చా అని అడుగుతారు. అంత రిలీఫ్ ఉంటుంది. బాడీ బాడీ తగ్గుతూ ఉంటుంది, వాటర్ డ్రైన్ అయిపోతూ ఉంటుంది, ప్లస్ స్వెల్లింగ్స్ తగ్గిపోతుంటాయి. ఆ సిమ్టమ్స్, ఈ వామిటింగ్, ఆకలి, ఫ్రెష్ ఆకలి పుట్టేదాకా మీరు చేయండి అని చెప్తాం. ఫ్రెష్ ఆకలి పుట్టాలి అంటే మీకు అంటే ఎలా బాగా వాటర్ తాగాలి. అందుకని ఎవ్రీ వన్ అవర్కి లిక్విడ్ తీసుకోండి అని చెప్తూనే ఉంటాం మేము. ఎంత లిక్విడ్ కావాలంటే అంత లిక్విడ్ తీసుకోండి అని చెప్తాం. ఇదొకటి. తర్వాత లిక్విడ్ డైట్ వాళ్ళు చేయగలిగినటువంటి డైట్ చేయించిన తర్వాత తర్వాత కొంతమంది నేను చేయలేను సార్ ఇంకా ఫుడ్కి వస్తానంటే తర్వాత వాళ్ళు ఫ్రూట్స్ మీదకి మారుస్తాం. ఫ్రూట్స్ మీద ఉండండి అని చెప్తాం. అంటే ఈ మోసాంబి, సంత్రాలు, పైనాపిల్, అలాగే క్యారెట్, బీట్రూటు, ఇటువంటి బొప్పాయి పండు ఇటువంటివి ఎక్కువ తినిపిస్తాం. గ్రీన్ జ్యూసెస్, తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర ఇటువంటివి కదా, వీటితో చేసినటువంటి ఆకుకూర జ్యూసులు ఇవి ఇవ్వడం, దీన్ని తీసుకుంటారు. మెంతుల కషాయం ఇవ్వడం, మెంతులు మొలకలు చేయించి దాన్ని ఇప్పించడము, ఇవి చేస్తాము. దాంతో ఒక రెండు మూడు రోజులు ఉంటారు. తర్వాత నార్మల్ డైట్కి తీసుకొస్తాం. అంటే నార్మల్ డైట్కి తీసుకొచ్చినప్పుడు పొద్దున కూడా లైట్గా ఫుడ్ ఇచ్చి మధ్యాహ్నం మాత్రమే కుక్కుడు ఫుడ్ తినండి అని చెప్తాం. మధ్యాహ్నము కుక్కుడు ఫుడ్ అంటే కాస్త ఈ రైస్ మాత్రం వద్దు, రైస్లో ఆర్సెనిక్ ఉంటుంది కాబట్టి మీకు దానివల్ల బెనిఫిట్ అంత ఉండదు. దానికన్నా కూడా ఈ చపాతీలు తీసుకోవడం కానీ, మేమైతే రాగి రొట్టె ఇస్తాం ఎక్కువ, ఎందుకంటే స్లోగా డైజెస్ట్ అవుతుంది, లివర్ మీద ఎక్కువ బర్డన్ పడదు, ప్లస్ కాల్షియం కూడా దాంట్లో బాగా ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ కూడా బాగుంటుంది. కాబట్టి రాగి రొట్టెలు తీసుకోండి, లేకపోతే జొన్న రొట్టెలు తీసుకోండి అని చెప్తాం. ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. పుల్కాలు కూడా ప్రిఫర్ చేయొచ్చు, కానీ దాంట్లో గ్లూటెన్ ఉంటుంది, కొంతమందికి ఆ రియాక్షన్ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి దాన్ని పక్కన పెడతాం. ఇవి తీసుకోమంటాం. మధ్యాహ్నం మాత్రం ఇవి తీసుకుని, అది కూడా ఎలా అంటే ఒక రొట్టె తిని నాలుగైదు కప్పులు కూర తినమని చెప్తాం. ఉడికించినటువంటి కూర, బాయిల్డ్ కర్రీ, అంటే ఈ సొరకాయ, బీరకాయ కూడా వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉండేటట్టు సొరకాయ, బీరకాయ, దొండకాయ, అరటికాయ ఇటువంటివి ఎక్కువ బాయిల్ చేసిస్తాం. ఎక్కువ ఫ్రైలు ఏమి చేయకూడదు, దాంట్లో ఆయిల్ లేకుండా, శనగపిండి, మైదా, డాల్డా ఇటువంటివి లేకుండా ఉడికించినటువంటి కూర, ఉప్పు కారం కొంచెం వేసుకోండి అని చెప్తాం, ప్రాబ్లం లేదు. అది తీసుకొని దాన్ని ఎంత ఆకలేస్తే అంత తిను. రొట్టెలు మాత్రం ఒకటో రెండు ఫిక్స్ చేసుకో. మేము జొన్న రొట్టె చేస్తాం, పెద్ద రొట్టె ఉంటుంది మా దగ్గర, సో ఒక పెద్ద రొట్టె సరిపోద్ది. దాంతోపాటు కూర నీకు ఎంత కావాలంత తినమని చెప్తాం, అది తింటారు. నైట్ మాత్రం ఫ్రూట్సే మెయింటైన్ చేయండి అని చెప్తాం. అది కూడా ఆరు ఆరున్నర కల్లా తినేసేయాలి. పడుకునే తొమ్మిది తొమ్మిదిన్నరకి అరిగిపోతుంది మొత్తం. ఎందుకంటే ఫ్రూట్స్ చాలా తొందరగా డైజెస్ట్ అవుతాయి, ఎనర్జీ వస్తుంది. ఫ్రూట్స్లో ఉండేటువంటి ఫైటోకెమికల్స్ అవి ఏం చేస్తాయంటే డీటాక్సిఫికేషన్కి హెల్ప్ చేస్తాయి, బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ బయటకు పంపిస్తాయి. అంటే నైన్ నైన్ థర్టీకి మీరు పడుకున్నారనుకోండి, పొద్దున ఐదు ఆరు గంటల వరకు లేచేలకి almost all nine to ten hours body clean చేసుకుంటుంది, సిస్టమ్ అంతా క్లీన్ అయిపోతుంది. లివరు బాడీని క్లీన్ చేయడంతో పాటు తనను తను క్లీన్ చేసుకుంటుంది. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. చాలా ఫాస్ట్గా ఫ్యాటీ లివర్ అనుకున్న కేసులు కూడా చాలా ఫాస్ట్గా తగ్గుతాయి దీంతో, అంత అద్భుతంగా పనిచేస్తుంది మేడం. కాబట్టి దీన్ని ఈ ప్రొసీజర్ ఎందుకు ఆశ్రమానికి రావడం ఎందుకు, మీరే చేసుకోవచ్చు కదా ఇంట్లోనే. దీంతోపాటు కొంచెం యోగా చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి, ఆల్కహాల్ ఉంటే మానేసేయండి, ఖచ్చితంగా మానేసేయండి. హిప్ బాత్ అని చెప్పి మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. కోల్డ్ హిప్ బాత్, ఒక టబ్బు బాసాలు వేసుకున్న టబ్బు లాంటి దాంట్లో చన్నీళ్ళు పోసి మీరు కూర్చొని దాంట్లో ఒక two three spoons Epsom salt వేసాను, మెగ్నీషియం సల్ఫేట్, అది స్టిమ్యులేట్ చేస్తుంది నర్వస్ సిస్టాన్ని, ప్లస్ బ్లడ్ వెజల్స్ని కాస్త యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి దాన్ని కలిపి పొట్ట రుద్దుకుంటూ ఉన్నారంటే మీ లివర్ యాక్టివేట్ అయిపోతుంది. ఇంకెంతకన్నా ఏం కావాలి? ఇంతకన్నా మెడిసిన్ వాడడం ఎందుకు? దానివల్ల వాడేటువంటి మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్ చాలా ఉన్నాయి. అసలే మెడిసిన్స్ వాడి మనం ఈ ప్రాబ్లం తెచ్చుకుంటే మళ్ళీ మెడిసిన్స్ నమ్మడం మేము నమ్మొద్దు అంటాం. మిమ్మల్ని మీరు నమ్మండి, మీ బాడీ కష్టపడ్డాన్ని ఇష్టపడుతుంది. సరేనా? అర్థమైందా లాజిక్? కష్టపడటాన్ని ఇష్టపడకపోతే నష్టపోతారు కదా, గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.